సన్ ఆఫ్ లేట్ కరమ్ సింగ్ ఇతనికి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ జూల్పేట్లో ఉంటాడు సో ఇతను సంబంధించిన కాంటాక్ట్లో ఒకరిని కాంటాక్ట్ చేసినప్పుడు ఇది మా ఫాదరు నంబరే అని అతను ఇన్ఫామ్ చేయడం జరిగింది ఇమ్మీడియట్గా అతనికి ఫొటోస్ కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది సో అతని ఫాదరు ఈ మోగు సింగ్ ఎవరైతే ఉన్నారో ఇతను దాదాపు యాభై సంవత్సరాలు ఇతను దుల్పేట్లో ఉండి సర్టెన్ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి ఈ ముగ్గురు అక్యూజుల్లో షేక్ గౌజ్ అండ్ సయ్యద్ షోయబ్ వీళ్ళిద్దరు కూడా మెయిన్ ఏ వన్ అండ్ ఏ టూ అక్యూజులు తర్వాత ఎండి ఇలియాస్ ఇతను ఈ జైలో బాడీని తరలించడానికి ఉపయోగించినటువంటి జైలో వెహికల్ అయితే ఉందో దాన్ని నడిపినటువంటి డ్రైవర్ వీళ్ళిద్దరికి కూడా ఆసెస్ చేశాడు సో ఇందులో వీళ్ళ యొక్క చరిత్రను చూస్తే ఈ షేక్ గౌజ్ అనే అతను ఫార్టీ త్రీ ఇయర్స్ చిలకలగూడలో ఉంటున్నాడు సయ్యద్ షోయబ్ కూడా ఇతను కూడా థర్టీ టూ ఇయర్స్ ఇతను కూడా చిలకలు కూడా ఎండి ఇలియాస్ వీళ్ళందరి ఇల్లు కూడా ముగ్గురు అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు అఫెండర్స్ ఇల్లు కూడా పక్క దగ్గరలో ఉన్నాయి సో వీళ్లకు ద మోటివ్ బిహైండ్ దిస్ మర్డర్ ఏంటి అంటే ఈ మోగు సింగ్ అనే అతను వీళ్ళ కుటుంబానికి ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసి మా దగ్గర మాకు ఈ బిజినెస్లో లాస్ కావడం లాస్ చేయడము తర్వాత మా భార్యకు తర్వాత పిల్లలకు అందరికీ కూడా ఆరోగ్యము చెడిపోయేటట్లు చేస్తున్నాడు అనేది ఒక ఏమంటారు బిలీఫ్ బిలీఫ్ తోటి ఇతన్ని ఎట్లన్నా ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఫస్ట్ రోజు ఈవినింగ్ నాలుగున్నరకు ఇతన్ని కాల్ చేసి అతన్ని చిలకలగూడ ఏరియాకు పిలిపించడం జరిగింది ఆ చిలకలగూడ ఏరియాకి ఈ అనే వ్యక్తి తన టూ వీలర్ మీద తీసుకురావడం జరిగింది తీసుకొచ్చిన తర్వాత ఈ గౌస్ అనే అతను ఒక రాడ్ కన్సిల్ చేసుకొని వచ్చేసి రాడ్ తోటి తలపైన కొట్టడం జరిగింది ఇదంతా కూడా మనకు సిసిటీవీ ద్వారా కూడా తెలిసింది వీడియో ఫుటేజ్ అని కూడా మనము టేకప్ చేసినాము అవన్నీ ఎవిడెన్స్ కూడా ప్రాపర్గా పెట్టేసి వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేస్తా ఉన్నాము దీనికి సంబంధించి మనము ఈ అక్కిదుర్ పర్సన్స్ నుంచి ఒక మహీంద్రా జైలో కారు టూ బైక్స్ తర్వాత ఒక ఐరన్ రాడు ఒక కత్తి అండ్ ఏ వన్ ఏ టూ యొక్క డ్రెస్ అంటే బ్లడ్ స్ట్రెయిన్స్ పడ్డటువంటి డ్రెస్లు కూడా సీజ్ చేయడం జరిగింది ఇందులో వీళ్ళ నేర చరిత్రను పరిశీలించినట్లయితే ఏ వన్ అనే అతను ఒక థెఫ్ట్ కేసులో మైలార్దే పిల్లి పిఎస్ లిమిట్స్లో టూ థౌజండ్ లెవెన్లో ఒక థెఫ్ట్ కేసులో ఇన్వాల్వ్ అయినాడు తర్వాత ఏ టూ అనే అతను ఒక ఏ వన్ ఓన్లీ ఏ వన్ఏ రెండు బంజారా హిల్స్ లో కూడా ఒక కేసులో లాస్ట్ ఇయర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు సో దీ వీళ్ళ ముగ్గురిని కూడా అంటే మనకు మర్డర్ కేసులో వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తూ ఉన్నాము దీనికి సహకరించినటువంటి అంటే దీనికి వీళ్ళని పట్టుకోవడంలో కృషి చేసినటువంటి ఎస్హెచ్ఓ ఓయూ అండ్ డిఐ ఓయూ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అండ్ హీస్ టీమ్ నల్లకుంట ఇన్స్పెక్టర్ అండ్ హీస్ టీమ్ అండర్ ది లీడర్షిప్ ఆఫ్ ఏసీపీ సుల్తాన్ బజార్ అండ్ అవర్ అడిషనల్ డీసీపీ కూడా సూటబుల్ రివార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది గుడ్ ఈవినింగ్ యూ ఈరోజు మనకు గత రెండు రోజుల క్రితం రిపోర్ట్ అయినటువంటి ఒక మర్డర్ కేసు ఓయూపీఎస్ పరిధిలో అండర్ ది లీడర్షిప్ ఆఫ్ ఏసీపీ ఓయూ అండ్ అడిషనల్ డీసీపీ అడిషనల్ డీసీపీ టాస్క్ ఫోర్స్ శ్రీనివాస్ అండ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అండ్ ఎస్హెచ్ఓ ఓయూ అండ్ డిఐ ఓయూ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గురు కరడుగట్టిన అంటే ఈ అఫెన్స్ మర్డర్ చేసినటువంటి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మనకు ఫస్ట్ డిసెంబర్ టూ ట్వంటీ ఫైవ్ ఈవినింగ్ ఎనిమిది గంటలకు మనకు తార్నాక నుంచి ఒక హండ్రెడ్ డైల్ కాల్ వచ్చింది ఇక్కడ ఒక అన్నోన్ డెడ్ బాడీ పడి ఉంది రక్త గాయాలైనవి తర్వాత గొంతు కూడా కొంచెం కోసినట్టు ఉందనేది దాని యొక్క సారాంశము దాన్ని బట్టి ఇమీడియట్గా ఎస్హెచ్ఓ ఓయూ అండ్ హిస్ టీమ్ నాయుడు అండ్ హిస్ టీమ్ వెళ్ళి చూసినప్పుడు ఒక అన్నోన్ వ్యక్తి రక్త గాయాలతోటి చనిపోయినట్లు తెలిసింది దాన్ని ఇమీడియట్గా మనము సీన్ ఆఫ్ ది క్రైమ్ని సెక్యూర్ చేసేసి అక్కడ సర్చ్ చేసినప్పుడు ఒక మొబైల్ సీవెన్ ఏ టూ అనే ఇద్దరు కూడా మనకు ఈ రామ్నగర్ ఫిష్ మార్కెట్లో చేపలు కొనేసి డిఫరెంట్ ప్లేసెస్లల్లో అమ్ముతూ ఉన్నారు సో ఇక్కడ దూల్పేటలో కూడా అమ్మినప్పుడు వీళ్ళకి ఇతను మోగిసింగ్ అనే అతను పరిచయం అయ్యాడు పరిచయం అయ్యి మీకు బిజినెస్లో బాగా ప్రాఫిట్ వచ్చేటట్టు నేను చేస్తాను అని ఫస్ట్ ఇన్షియల్గా చెప్పి వీళ్ళ దగ్గర కొన్ని డబ్బులు కూడా తీసుకున్నట్టు తెలిసింది దాని తర్వాత వీళ్ళకు లాస్ వస్తూ ఉంటే ఇతని వల్లనే మనకు ప్రాఫిట్ వచ్చేటట్టు చేస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారు బట్ వీళ్ళకు లాస్ రావడము తర్వాత వీళ్ళ ఫ్యామిలీలో చిన్న పిల్లలకు కొంతమందికి ఇన్హెల్త్ కావడము ఇట్లాంటి కొన్ని ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇది వీళ్ళ వల్లనే మీరు ఒకవేళ అవి బాగా కావాలంటే నేను మళ్ళీ మంత్రాలు చేసి మళ్ళీ బాగు చేస్తా అని అతను వీళ్ళకు చెప్పినట్టు వీళ్ళు కన్ఫెషన్లో చెప్పారు సో ఇటువంటి విషయాల్లో అంటే మూఢ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో ప్రబలుతున్నాయో సోర్సరీ కానీ చేతబడి అని ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలు ఎవరు కూడా బిలీవ్ చేయకూడదు ఎందుకంటే ఒకవేళ హెల్త్ బాగాలేకపోతే మీరు కంపల్సరీగా ఒక హాస్పిటల్కి చూపించాలి తర్వాత మీకు బిజినెస్లో లాస్ వస్తుంది అంటే మీకు ఏదో ఎవరో చేస్తే మనకు మంచి చేస్తే బిజినెస్లో ప్రాఫిట్ అనేది ఉండదు బిజినెస్ అనేది కష్టపడ్డప్పుడు మనము హార్డ్వర్క్ చేసి దాన్ని ప్రాపర్గా మనం బిజినెస్ చేసినప్పుడే అందులో లాభాలు అనేటివి వస్తాయి కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాలు ఎవరు కూడా ప్రజలందరూ కూడా ఎవరు కూడా వీటిని నమ్మవద్దు ఎక్కడైనా మీకు ఇట్లాంటివి చేసి మేము ఇంకా కొన్ని కేసులు మాకు వస్తూ ఉన్నాయి దయ్యం పట్టింది భూతం పట్టింది మేము విడిపిస్తాము మంత్రాలు చేస్తే వస్తాయి తర్వాత ఉంగరాలు పెట్టుకుంటే మంచి జరుగుతుందని ఒక మూఢనమ్మకాలు సొసైటీలో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు అటువంటి వ్యక్తులు మీకు ఎక్కడైనా కలిసినట్లయితే ఎవరైనా మీకు అట్లా మంచి చేస్తామని చెప్పినట్లయితే కూడా ఇమ్మీడియట్గా లోకల్ పోలీసులకు హండ్రెడ్ డయల్ ద్వారా కానీ లేదా లోకల్ పోలీసులకు కాంప్లైంట్ చేసినట్లయితే వారిపైన చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా పత్రికాముఖంగా మీ అందరినీ కోరేది ఏమనగా ఇట్లాంటి మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లో స్ప్రెడ్ కాకుండా వాటిని అందరు కూడా అవగాహన పెంచుకొని అవన్నీ కూడా ఫాల్స్ అనే దాంతో సైంటిఫిక్గా ఏదైతే ఉందో వాటిని అన్నిటి కూడా బిలీవ్ చేయాలని ఈ సందర్భంగా పోలీసు వారి తరఫున కూడా విజ్ఞప్తి చేస్తారు